కండక్ట్ చేయడం జరుగుతుంది సో ఏదైతే దివాళీ ఉందో మనకి రాజమండ్రిలో ఉన్న సాంఘిక సం సంక్షేమ శాఖ బాలికల వసతి గృహంలో ఉంటున్న ఒక మైనర్ అమ్మాయి తనకి ముందుగా పరిచయం ఉన్న అజయ్ అనే వ్యక్తితో ఆ రోజు సాయంత్రము తను బయటికి వెళ్ళింది యాక్చువల్లీ దివాళీ కాబట్టి దివాళీ సామాన్లు కొనుక్కోవడానికి వెళ్తే ఈ అజయ్ అనే వ్యక్తి తన స్నేహితు స్నేహితుడితో వచ్చి మేము కొనిపిస్తున్న సామాన్లనే అమ్మాయికి చెప్పి మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళి అజయ్ అనే వ్యక్తి తనని రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న శ్రీగురు లాడ్జ్ అనే లాడ్జ్కి తీసుకొని వెళ్ళారు వెళ్తే ఆ స్నేహితుడి కిందే ఉండి ఈ అమ్మాయి అన్న ఈ అమ్మాయి మీ అబ్బాయి తీసుకెళ్ళి లాడ్జ్లో ఆ పాప మీద అత్యాచారం చేయడం జరిగింది సో తర్వాత వాళ్ళ హాస్టల్ వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయి మళ్ళీ తిరిగి వచ్చాక ఆ పాపను చూసి ఏంటి అని అడగడం ద్వారా అమ్మాయి ఈ రకంగా లాజ్లో జరిగిందని చెప్పడం ద్వారా మనకి స్టేషన్లో అనేది కంప్లైంట్ రిజిస్టర్ చేశాము సో మనము ట్వంటీ ఫస్ట్ని ఎఫ్ఐఆర్ చేసిన వెంటనే వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎవరైతే ఇద్దరు నిందితులు ఉన్నారో సో ఎవరైతే ఆ పాప మీద అత్యాచారం చేశారో ఆ అబ్బాయి అజయ్ అనే వ్యక్తిని అండ్ రెండో వ్యక్తి వచ్చి సత్యస్వామి కాగితాపల్లి సత్యస్వామి ఎవరైతే ఆ పాపం తీసుకెళ్లడానికి సహకరించాడో అది యాజ స్నేహితుడిని వాళ్ళ స్నేహితుడిని కూడా మనము నిన్న ఈవినింగ్ అరెస్ట్ చేయడం జరిగింది సో వాడిని ఈరోజు డిమాండ్కి తరలిస్తున్నాము సో ఏదైనా కూడా పరిచయం ఉన్న వ్యక్తి అయినా కూడా మైనర్ అమ్మాయిని అలా తీసుకెళ్లడము చట్టలితే ఆ నేరము అండ్ ఈ ఈ కేసు సంబంధించి కూడా మనం అబ్జర్వ్ చేస్తే వసతి గృహం నుంచి కూడా అమ్మాయి వెళ్ళిపోయిందని చెప్పడం ద్వారా సో ఏదైతే ఇటువంటి హాస్టల్స్ ఉన్నాయో జిల్లాలో అన్నింటిలో కూడా మనం ఖచ్చితంగా సెక్యూరిటీ మెజర్స్ ఇంక్రీజ్ చేయమని చెప్పి సంబంధిత అధికారులతో కూడా మనం చెప్పడం జరిగింది సో ఎస్పీ గారు ఆదేశాల మేరకు సెక్యూరిటీ టీమ్స్ అన్నీ కూడా మరొకసారి ఈ వసతి గృహాలు ముఖ్యంగా గర్ల్స్ హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో ఆల్ పబ్లిక్ అండ్ ప్రైవేట్ గర్ల్స్ హాస్టల్స్ని మరొకసారి విజిట్ చేసి సో వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని చెప్పి ఖచ్చితంగా హాస్టల్స్ ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉంది సో దే షుడ్ టేక్ కేర్ సో హాస్టల్స్ ఎద సిసి కెమెరాస్ పెట్టించుకోవడము అమ్మాయిలు ఎక్కడికి వెళ్తున్నారు ప్రాపర్గా ఎంట్రీస్ పెట్టుకొని వెళ్తున్నారా లేదా అన్నది కూడా చూసుకోవాలంటే పేరెంట్స్ కూడా వాళ్ళు పిల్లలు ఎవరెవరితో కలుస్తున్నారు ఏంటి అని కూడా కొద్దిగా వాచ్ పెట్టుకోవాలని కూడా మనం పోలీస్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము అండ్ ఏదైతే లాడ్జ్ ఇట్లా లాడ్జ్ ఓనర్స్ మనము ఇంతకుముందు హెచ్చరించడం జరిగింది సో మీ ద్వారా మళ్ళీ మనం చెప్తున్నాము సో ఎవరైతే లాజ్లో వస్తున్నారో మనం ఆల్రెడీ చెప్పాం వాళ్ళకి ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఐడి కార్డు ఖచ్చితంగా తీసుకోవాలి ఇద్దరు వచ్చినప్పుడు వచ్చినాం అందరూ ఐడి కార్డ్స్ కరెక్ట్గా మనం తీసుకోవాలని ఫస్ట్ నుంచి వాళ్ళ రిజిస్టర్స్ ఎంట్రీ చేయమని చెప్తున్నాము సో మొన్న లాజ్లో దిగినప్పుడు కూడా కేవలం ఆ అబ్బాయి యొక్క ఐడి కార్డు ఒకటే తీసుకొని పక్కన ఉన్న అమ్మాయి మైనర్ అమ్మాయి మేజర్ అమ్మాయి అన్నది కూడా అతను సరిగ్గా చెక్ చేసుకోలేదు దానివల్ల ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగింది సో